అందరికీ, దైవజనులకు పేరు పేరున బ్లెస్డ్ హోప్ ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ వందనాలు. హల్లెలూయా. ప్రత్యేకంగా మమ్మల్ని ఆహ్వానించిన డేవిడ్ రాజయ్య గారికి, వారి కుటుంబానికి కూడా మా కుటుంబం తరపున వందనాలు చెల్లిస్తున్నాను. నిజముగా మీ ఓపిక చాలా గొప్పదండి కదండి. నేను అనుకుంటాను 2 గంటల కంటే ఎక్కువ ఉంది కదా మీరు కూర్చోబట్టి పాటలు పాడుతూ దేవుడి నామాన్ని ఘనపరుస్తున్నారు. హల్లెలూయా. క్రైస్తవుల యొక్క లక్షణం ఏంటంటే, ఎక్కడున్నా మనం దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి స్తుతించాలి కదా. ముసలమ్మ ముచ్చటలను మనం విసర్జించాలి. అన్యజనులు ఏం చేస్తారు? ఇంతమంది ఆడవాళ్ళంటే ముచ్చట్లు వేసుకుంటారు, ఎవరి గురించి? ఇరుగు పొరుగు వారి గురించి, వారి గురించి. కానీ దైవ బిడ్డలం ఏం చేస్తామంటే సమయాన్ని వ్యర్థం చేయకుండా ఏ విధము చేతనైనా ఆయన నామాన్ని స్తుతిస్తాం. హల్లెలూయా. నిజంగా దేవుడు చాలా చాలా గొప్ప దేవుడు అండి. మరి తెలుసుకున్న మనం ధన్యులం, ఇంకా తెలుసుకోలేని ఎందరో ఉన్నారు. కాబట్టి వారందరి కోరం మనందరం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. రక్షింపబడుచున్న మనం నశించిన వారి కొరకు ప్రతిదినం మనం ప్రార్థించాలి. ఎంతమంది ప్రార్థన చేస్తారు ప్రతిరోజు? ప్రతిరోజు మధ్యాహ్నం సాయంత్రం ప్రార్థించాలండి కదా. చాలా మంది అనుకుంటారు పనికి వెళ్తాం, మాకు సమయం ఉండదు అనుకుంటారు. కానీ ముందుగా ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని లేవగానే మనం చేయాల్సింది ప్రార్థన. చీపురు వెతకొద్దండి ఎవరు కూడా. ముందుగా పడక నుంచి లేవగానే దేవుణ్ణి ఎదుర్కొన్నాం అనుకోండి, దేవుడు ఆ దినం మొత్తం మనల్ని ఎదుర్కొంటారు. హల్లెలూయా. కాబట్టి ఇంకా తెలియని వారికి దేవుని సువార్తను ఈ కడవరి దినాల్లో నేడో రేపో ఆయన రాకడ సమీపిస్తుందండి. ఎందుకంటే దేవుడు చెప్పాడు కదా బైబిల్లో, నా అక్కడక్కడక్కడ కరువులు, భూకంపాలు, ఒక కుటుంబానికి పడకుండా ఉండడం, రాజ్యం మీదకి రాజ్యం, అవన్నీ జరుగుతున్నాయి. కాకపోతే ఇంతవరకు రాలేదు. మరి బయటి దేశాల్లో, అనేక దేశాల్లో మరి ఆయన యొక్క సూచనలు కనబడుతున్నాయి. కాబట్టి పరిశుద్ధంగా ఉన్న మనం ఇంకా పరిశుద్ధత కొరకు ప్రార్థించాలి. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం. మనందరం యథార్థంగా ఉండాలి. ఇవాళ ఎలా ఉన్నామో ప్రతిరోజు కూడా అలాగే ఉండాలి. ఆదివారం వచ్చినప్పుడు ఏ విధంగా వస్తాం? పరిశుద్ధంగా వస్తాం. మిగతా రోజులు సినిమాలు, సీరియల్ చూడకూడదు. మనం అనుకుంటాం కదా, అయ్యగారు చూడట్లేరు, అమ్మగారు చూడట్లేరు, తోటి విశ్వాసులు చూడట్లేరు అనుకుంటాం. కానీ దేవుడు ప్రతి క్షణం చూస్తాడండి. ఇక్కడ మనందరినీ కూడా దేవుడు ఏం చేస్తున్నాడో, మీ హృదయాల్లో ఏమున్నదో కూడా దేవుడు చూస్తుండు. కాబట్టి పాపానికి మనం స్థానం ఇవ్వకూడదు. ఎక్కడైనా కూడా పాపము వలన వచ్చు జీతము మరణం. చాలా భయంకరమండి. ఎవరైనా మరణాన్ని కోరుకుంటారా? ఈ దినం నువ్వు చనిపోతున్నావు అంటే ఎంత భయం మనకి. చనిపోవాలని ఎవరికి ఇష్టం ఉండదు కదండి. ఎప్పటికైనా చనిపోవాల్సిన వారే మనందరం. కానీ అదొక భయం. కాబట్టి ఈ లోకంలో జీవించినంత కాలమైనా మనం ఆయన కొరకు బ్రతకాలి.
మనం పని చేసుకోవడానికి శక్తినిచ్చేది దేవుడే కదండి. శక్తి లేదనుకోండి, ఒక 104 జ్వరం వచ్చి మరి ఎంత బలాఢ్యుడైనా ఏం చేస్తారు? పడిపోవాల్సిందే. నేను బలాఢ్యుడిని అనుకుంటే సరిపోద్దా? ఖచ్చితంగా ఆయన హాస్పిటల్కి వెళ్ళాలి, ట్యాబ్లెట్లు వాడాలి, మరలా బలం పొందాలి. కానీ ఈ బలం ఇచ్చేది కూడా యేసయ్యే. ఎన్ని శరీర బలహీనతలు, ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినా దేవుణ్ణి విడవద్దండి. ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలంటే యోబు. యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు కదా. అతని వంటి వాడు ఊజు దేశంలో ఎవరూ లేరు. క్రైస్తవులు అనగానే చాలామంది బీదవాళ్ళు, పేదవాళ్ళు అనుకుంటారు. ఎవరు చెప్పారండి? యోబు భక్తుడికి ఎన్ని ఉన్నాయి? అతని ఆస్తి ఊజు దేశంలో ఎవరికీ లేదంట. మనందరం కూడా ఆ విధంగా ఆశీర్వదింపబడాలంటే ఆయన నడిచిన మార్గంలో మనం నడవాలి. ఆయన నడిపించే యేసయ్యను కూడా మనం అనుసరిస్తూ ఉండాలి. ఎవరినో చూసి ఒక చెడు కంటే వెంటనే అట్రాక్ట్ అవుతాం కదండి. మనకున్న ఒక బలహీనత ఏంటంటే త్రాగుదాం రండి అంటే వెంటనే వెళ్తాం, సినిమాకి వెళ్దాం అంటే వెళ్తాం. కానీ ఒక మంచి మార్గం అంటే చాలా కష్టం కదండి. ఆ కష్టం చేసేది ఎవరంటే క్రైస్తవులమే. హల్లెలూయా. మన హృదయాన్ని మనం కాపాడుకోవాలండి. ఎవరినో చూసి చెడిపోకూడదు. మన సహవాసం ఎలా ఉండాలంటే మన బట్టి నడుస్తున్న వారు మనల్ని ఫాలో కావాలి. యేసయ్యను మనం అనుసరించినట్లు క్రీస్తును పోలి నడిచిన ప్రకారం మీరు నన్ను పోలి నడవండి అన్నాడు. ఎవరిని చూసి మనం నడుచుకోకూడదు. ఈ లోకంలో చూస్తే ఎక్కడ చూసినా చెడు, వేరే ఉద్దేశం కాదు, కానీ దేవుని నమ్మి దేవునిలో ఎదిగిన వారు కూడా పాపానికి బానిసలు అవుతున్నారు. నా హృదయంలో నేను ఒక మానవురాలని, నేను ఎంతో బాధపడుచున్నాను. కానీ దేవుని వాక్యాన్ని అనుసరిస్తున్న ప్రతి ఒక్కరం దేవుణ్ణి అనుసరించి నడవాలండి. ఏ చెడు ఉండకూడదు, ఏ పాపం ఉండకూడదు, ఏ సినిమా పాటలు వినకూడదు, ఏ సెల్ 24 గంటలు సెల్ చూడకూడదు. ఒక అవసరానికి అయితేనే మనం సెల్ వినియోగించాలి. ఈ రోజుల్లో యూట్యూబ్, ఫేస్బుక్లో వచ్చి దేవుని ప్రార్థన తగ్గింది. లేవగానే ఏం చూస్తారండి? ప్రార్థన చూస్తారా? ఏం వచ్చిందో, ఏం లైక్ వచ్చిందో, ఏం వాట్సాప్ వచ్చిందో, ఏం స్టేటస్ వచ్చిందో. అది కాదండి, మనం దేవుణ్ణి వెతకాలి. ఆ రోజుల్లో చాలా భక్తి ఉండేది. నేను చిన్నగా ఉన్నప్పుడు క్రైస్తవులు అంటే ఆరాధన చేసినా ఏది చేసినా మనస్ఫూర్తిగా చేసేదండి. ఇప్పుడు అది చాలా కొదువైంది. కానీ మేము అక్కడక్కడ వెళ్తాము. మరి ఇట్లాంటి ప్రదేశాలు ఆత్మీయత బాగుందండి. హల్లెలూయా. చిన్న బాబు కొడుతున్నాడు డ్రమ్ము, నాకు చాలా సంతోషం అనిపించింది. నిజంగా దైవజనుల పిల్లల్ని దైవజనుల ఆ విధంగా వర్ధిల్లేటట్లు చేయాలి. ఒక ఉద్యోగస్తుడు అనుకోండి, ఆ తండ్రికి ఏం కోరుకుంటది? ఉద్యోగం మీదనే ఉంటది. దైవజనులమైన మనకు కూడా మన పిల్లలు అన్ని రంగాల్లో వర్ధిల్లాలి. కాబట్టి సమయం చాలా అయిపోయిందండి. దేవుని చిత్తమైతే మరొకసారి దేవుడు నడిపించినప్పుడు మీ అందరితో విస్తారంగా మాట్లాడతాను. మన ముందు దైవజనులు ఉన్నారు, చక్కటి వర్తమానం మోసుకొని వచ్చారు. కాబట్టి మనందరం విసుగక మరి ఆయన మాటల కొరకు కనిపెడతాం. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక.
దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. కూడి వచ్చిన సంఘ బిడ్డలు, దైవజనులు, మీ అందరికీ మా నిండు వందనాలు అండి. మరి ముఖ్యంగా మమ్మల్ని ఆహ్వానించిన దైవజనులు డేవిడ్ రాజ్ పాస్టర్ గారు, వారి కుటుంబం, మరి ఈ మంచి కార్యానికి మమ్మను మధ్యవర్తిత్వం చేసిన రవి పాస్టర్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్న దైవ